జరుగుతాయి only for the support of students. అంటే మీకోసమే ఇలాంటివి జరుగుతుంటాయి. I hope ఇందాక మీ సార్, నాకు నేమ్ తెలీదు, రెహమద్ గారు, నాకు నేమ్ తెలీదు, రెహమద్ గారు ఒక ఇంటెన్షన్ తోటి ముందుకు వచ్చారు. It's a tournament. ఇది ఇప్పుడు, I mean, under 15 or under 18 ఉన్నట్టున్నారు కదా. This is the best time to expose your talent, అంతే, isn't it? ఎందుకనంటే ఇప్పుడున్నంత ఫ్రెండ్లీనెస్ కానీ, అంటే మీ మైండ్ స్టేటస్ ఫ్రెండ్లీనెస్ కానీ, మీ ఫిట్నెస్ కానీ రేపు పొద్దున మళ్ళీ సపోర్ట్ చేయడానికి మీకు ఉండదు. So better utilize this tournament very much. ఎందుకు అనంటే ఇక్కడ if you fail also, no one will regret you, అంతేనా? మీరు ఒకవేళ ఓడిపోయినా కూడా మీ పేరెంట్స్ తిడతారా, మీ కోచ్ వాళ్ళు తిడతారా? They will support you again, they will feed up you. మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి అని అంటారు కానీ they won't stop you. మీరు ఆడరు, పనికిరారు అని they won't stop you. అంటే ఇది ఒక లెర్నింగ్ స్టేజ్ కాబట్టి better keep implementing your ideas or your strength. దానివల్ల ఇప్పుడు మీకు తెలియకపోయినా ఒక age of 20, 22, me graduation complete అయిపోయాక మీ కెరియర్ని మీరు చూస్ చేసుకోవడానికి it might be helpful. అంటే ఈ టోర్నమెంట్లో మీకు వచ్చిన, ఇప్పుడు నా పరంగా నేను చూసుకుంటే ఎయిత్ క్లాస్లో I'm district player. అంటే ఇక్కడ కబడ్డీ నుంచి స్కూల్లో సపోర్ట్ చేసినారు, కబడ్డీ నుంచి డిస్ట్రిక్ట్ ప్లేయర్ ఉండే. ఆఫ్టర్ that నేను ఆ స్పోర్ట్స్ సైడ్ వెళ్ళలేదు కాబట్టి ఎంబీఏ హెచ్ఆర్ అని ఇక్కడ సైడ్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ వచ్చేసిన. నా I'm a political, అంటే పెళ్ళి అయిపోయి అత్తగారింటికి వచ్చినాక పొలిటికల్ లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. అంటే ఒక్కొక్కరి కెరియర్ ఎన్నెన్ని స్టేజెస్ తోటి ఎట్లా చేంజ్ అయ్యి ఎట్లా క్రియేట్ అవుతుంది అన్నది.